నాకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాలో ఉన్నటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతినికేతన్కు పోయినట్టున్నది తెల్లరాళ్లపల్లి LITTLE STARS SCHOOL. మహారాష్ట్రలోని పూణేలో ఉన్నటువంటి పూలేవాడ పూలే సావిత్రిబాయి పూలే ఇంటికి పోయినట్టున్నది ఈ లిటిల్ స్టార్స్ స్కూల్కి వస్తే. వస్తుంటే వస్తుంటేనే ఇక్కడ దిగగానే ఒక 30-40 మంది మా కార్ దగ్గరకు వచ్చారు. జయరాజన్న దగ్గరకు వచ్చి చాలా సాదరంగా ఆహ్వానించి, తమ్ముడు చాలా సాదరంగా ఆహ్వానించి ఇట్లా తీసుకొని వస్తున్నారు. నేను అనుకున్నా కాకమంజన్న వాలంటీర్స్ని పెట్టిండేమో ప్రోగ్రామ్కి, వీళ్ళందరూ వాలంటీర్స్ ఏమో యుద్ధ వీరుల్లాగా మల్ల యోధుల్లాగా ఉన్నారు అని చెప్పేసి అనుకున్నా. కాదు, వాళ్ళు అక్షర యోధులని ఇందులోకి అడుగు పెట్టినాక అర్థమైనది మీ 45 మంది టీచర్లను చూస్తే. కాకమంజన్న శేఖర్ సారు యాజమాన్యానికి ఈ పాఠశాలను అభివృద్ధి చేయాలని, అభివృద్ధి అని అంటే డబ్బులు సంపాదించాలని కాదు, ఇందులో ఉన్నటువంటి విద్యార్థుల జ్ఞాన సంపదను పెంచాలన్న సంకల్పం ఎంతుందో అంతకంటే ఎక్కువ ఇక్కడ ఉన్న ఈ 45 మంది ఉపాధ్యాయులకు ఉన్నదని నాకు అనిపిస్తున్నది. నేను నమ్ముతున్నా, వాళ్ళిద్దరు కూడా నమ్ముతున్నారు అనుకుంటున్నా, కానీ వాళ్ళకంటే ఎక్కువ నేను నమ్ముతున్నాను భావిస్తా ఉన్నా. ఇట్లా వస్తూ వస్తూనే ఇటు అటు ముగ్గు పోసిర్రు ఆహ్వానం పలుకుతూ ఇక్కడ దాకా. ఆ ముగ్గు కూడా నీలం రంగు కలర్లో ఉంది. నాకు బాగా నచ్చింది అది. నా ఎరుపు ఆ నీలము చాలా సైదోడుగా అనిపించింది నాకు. చాలా మంచి స్వాగతంగా ఆ నీలపు ముగ్గును నేను చూసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఎంత సైలెన్స్ చూడండి. పొద్దుటి నుంచి అసలు పిల్లలా మీరు ఇంత సైలెంట్గా ఉంటారా అసలు? వీళ్ళు ఏమైనా కీ ఇచ్చిర్రా రోబోలకి సైలెంట్ కీ ఇచ్చినట్టు? మీ మీద డౌట్ వస్తుంది నాకు, ఈర్ష్య కూడా కలుగుతుంది. నేను దాదాపు ఒక 1000 స్కూళ్ళు తిరుగుంటా నా చిన్నప్పటి నుంచి. 1000 స్కూళ్ళు, ఏ స్కూల్లో కూడా పిల్లలు మీ అంత క్రమశిక్షణగానైతే ఉండగా నేను చూడలే, లేరు. నేనేదో ఈ పూట లిటిల్ స్టార్ స్కూల్కి వచ్చిన కాబట్టి చెబుతున్న మాట కాదు ఇది, నిజంగా వాస్తవికంగా చెబుతున్నటువంటి మాట. ఎంతటి గొప్ప విషయం ఇది. మీ టీచర్స్ అనుకోవట్లే నేను. ఈ క్రెడిట్ మీ 45 మెంబర్స్ టీచర్స్కి ఇవ్వను అసలు. ఈ క్రెడిట్ మనదే. I'm also student, నేను కూడా స్టూడెంట్నే. నిన్నగాక మొన్ననే నాది ఎంఫిల్ అయిపోయింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే మాస్టర్ ఆఫ్ ఫిలాసఫీ చేసిండో ఆయన స్ఫూర్తితో నేను కూడా ఈ రాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి తమిళసై సౌందరరాజన్ చేతుల మీదుగా ఎంఫిల్ పట్టా తీసుకున్న రవీంద్ర భారతిలో. 4 నెలలు అవుతుంది అనుకుంటా. నాకు ఎంఫిల్ పట్టా ఇచ్చిన తెల్లారి పోయి ఆవిడ గవర్నర్కి రిజైన్ చేసి పోయి తమిళనాడు వెళ్ళి ఎంపీగా పోటీ చేసింది. అది వేరే విషయం. అందుకే మనము అన్న నేను, మనము ఎందుకన్నా అనే దానికి చెప్తున్నా. ఈ క్రెడిట్ మనదే, మన స్టూడెంట్స్దే. ఎంతటి పరివర్తన కదా, ఎంతటి చైతన్యం. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, చేదుకోవాలి, పొందాలి అనేటువంటి తృష్ణ, ఈ కోరిక మామూలుది కాదు. అందుకే మీ అందరిది ఆ గొప్పతనం విద్యార్థులదే. ఇట్లా విద్యార్థుల్ని తయారు చేసిన పంతులు ఉన్నారు చూడు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఎందుకనంటే వాళ్ళు ఏం డిఎస్సి పాస్ అయ్యో లేకపోతే టెట్టుల్లో ర్యాంకులు కొట్టో గవర్నమెంట్ వడబోత కార్యక్రమంలో ఇక్కడికి రాలేదు. ఒక కమిట్మెంట్ అనేటువంటి సంకల్పంతో ఇక్కడికి వచ్చిర్రు. ఆ వడబోత ఈ 45 మంది టీచర్లకు ఉన్న కమిట్మెంట్ అంటే, ఇందులో ఇక్కడ సభ జరుగుతూ ఉంటే నేను ఏం చేసినా తెలుసా, అట్లా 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 పైగా పైగా తిరుగుతూ పిల్లలు ఏం చేస్తున్నారు, టీచర్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళకు శాలరీస్ ఏమొస్తున్నాయి, వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, యజమాన్యాల పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, స్కూల్ అయిపోయినాక యజమాన్యం ఏం చేస్తుంది, టీచర్స్ ఏం చేస్తారు, హాస్టల్లో ఎంతమంది ఉంటున్నారు, టోటల్ స్ట్రెంత్ ఎంత. నేను ఎస్ఎఫ్ఐ లీడర్నే కదా గతంలో, మా వీపనగండ్ల నరసన్న తయారు చేసినటువంటి ఎస్ఎఫ్ఐ సంఘ నిర్మాణంలో ఉన్నవాడిని కదా నేను. కాబట్టి ఎక్కడికి పోయినా గో ఈ విషయాలన్నీ బై డిఫాల్ట్గా అడగాల్సి వస్తుంది, నాకే తెలియకుండా. మా వీపనగండ్ల నరసన్నకు ఒకసారి జోహార్లు చెప్తూ ఇట్లా తెలుసుకుంటున్నటువంటి క్రమంలో చాలా గొప్పగా అనిపించింది ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం కమిట్మెంట్, డెడికేషన్.
వాళ్ళ అనేక జెడ్పిహెచ్ఎస్ పాఠశాలల్లో, ప్రైమరీ స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్సు విద్యార్థులకు సరిగా చదువు చెప్పక కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలకు పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటి పరిస్థితుల్లో ఒక నార్మల్ ప్రైవేట్ స్కూల్, ఒక పల్లెటూరులో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో 1200 మంది ఉన్నారు అని అంటే ఇదేమైనా శ్రీ చైతన్య నారాయణనా? కాదు. శ్రీ చైతన్య నారాయణకున్నటువంటి గింత స్వార్థం కూడా లేకుండా మా పిల్లలకు మేము చదువులు నేర్పుకొని ఉన్నతులు చేయాలనేటువంటి సంకల్పం ఉన్న ఉపాధ్యాయ బృందం, యాజమాన్య బృందం ఇక్కడ ఉంది. అది గొప్పతనం. ఇకపోతే ఈ వాతావరణాన్ని తీర్చిదిద్దిన తీరు, అంబేద్కర్ గురించి చెప్పట్లేదని అనుకుంటున్నారేమో. కిరణ్ అన్న మాట్లాడిన తర్వాత, అవనిశ్రీ మాట్లాడిన తర్వాత వాళ్ళిద్దరి మీద.